అత్యాచార నిందితులను ఉరి తీయాలి AISF. కలకత్తా నగరంలో విధులు నిర్వహిస్తున్న డాక్టర్పై సభ్య సమాజం తలదించుకునే విధంగా అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని AISF జిల్లా నాయకులు అశోక్ ఇసాక్ డిమాండ్ చేశారు. శనివారం నారాయణఖేడ్ పట్టణంలో కలకత్తా నగరంలో డ్యూటీలో ఉన్న డాక్టర్పై కొందరు దుండగులు చేసిన అత్యాచారాన్ని నిరసిస్తూ AISF ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద విద్యార్థులతో కలిసి మౌనం పాటించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ అత్యాచార నిందితులను గుర్తించి వారికి ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేశారు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని కోరారు. మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలన్నారు. వైద్య విద్యార్థిని కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని డిమాండ్ చేశారు. నిత్యం ఏదో ఒక చోట మహిళలపై అగత్యాలు జరుగుతున్నా ప్రభుత్వాలు ఏమి పట్టనట్టు వ్యవహరిస్తున్నాయని వారు విమర్శించారు. మహిళలపై దాడులు శిక్షించుటకు ప్రత్యేక చట్టాలు రూపొందించి కఠిన శిక్షలు అమలు చేయాలని వారు కోరారు. ముఖ్యమంత్రి హోదా ఉన్నటువంటి మమతా బెనర్జీ పూర్తి అధికారం ఉన్న నిందితులకు ఉరి తీయకుండా నిన్న ర్యాలీ కార్యక్రమం పాల్గొనడం సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో AISF నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Justice! We want justice! We want justice! Zindabad AISF! Zindabad! Zindabad AISF! Zindabad! Zindabad! అరికట్టాలి మహిళలపై అత్యాచారాన్ని! అరికట్టాలి, అరికట్టాలి! అరికట్టాలి మహిళలపై అత్యాచారాన్ని! అరికట్టాలి, అరికట్టాలి! We want justice! We want justice! We want justice! అత్యాచారాన్ని అరికట్టాలి, అరికట్టాలి! We want justice! We want justice! We want justice! Zindabad AISF! Zindabad! Zindabad AISF! Zindabad! Zindabad! అరికట్టాలి మహిళలపై అత్యాచారాన్ని! అరికట్టాలి, అరికట్టాలి! అరికట్టాలి మహిళలపై అత్యాచారాన్ని! అరికట్టాలి, అరికట్టాలి! We want justice! We want justice! We want justice!